అధ్యాయంలో మొదటి నుండి కొన్ని వచన భాగాలను చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం.
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన భర్తలను రాబట్టవచ్చును. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయును వెలుపటి అలంకారం మీకు అలంకారముగా ఉండక, సాధువైనటియు మృదువైనటియునైన అక్షయ గుణములు గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువ కలిగినది. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ పురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి.
చదవబడిన వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. అటువలే పూర్వముందున్నట్టు స్త్రీలు శారా మిగతా వారు ఏం చేసిండ్రు? తమ్మును తాము అలంకరించుకున్నారు. సహజంగా స్త్రీలు అలంకరించుకుంటారు, అలంకరించుకోవాలా. అలంకారం అన్నది స్త్రీలకు అలంకారంగా ఘనంగా ఉంటుంది. అయితే అదే విధంగా మరి ఏం చేయాలని అంటే హృదయాలను అలంకరించుకోవాలి. హృదయం, హృదయాలంకారం. చూడండి, స్త్రీ ఎప్పుడైతే తన నోరును అదుపులో ఉంచుకుంటుందో ఆ స్త్రీ ఘనురాలైతుంది, ఆ స్త్రీ దీవించబడుతుంది. ఉదాహరణకు మనం ఆలోచన చేస్తే ఆదికాండ గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో ఎండవేళ దేవుడు ఇద్దరు దూతలు అబ్రహాము డేరా దగ్గర గుడారానికి వచ్చినప్పుడు అబ్రహాం లోపలికి పరిగెత్తుకొని పోయి తన భార్య అయిన శారాకి ఏం చెప్పిండంటే, నువ్వు వంట చేయి, రొట్టెలు చేయి, పిండి పిసికి రొట్టెలు చేయి అన్నప్పుడు వెంటనే శారమ్మ సిద్ధపరిచింది, ఆతిథ్యం ఇచ్చింది. ప్రియులారా, ఆతిథ్యం ఇవ్వాలి. దేవుని వాక్యంలో చూస్తే హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయంలో ఆతిథ్యము చేయ మరవకుడు, కొందరు తెలియకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు. ఎవరు? శారమ్మ. శారమ్మ భర్తకు లోబడేది, హృదయాన్ని అలంకరించుకున్నది కాబట్టి భర్త చెప్పంగానే లోబడ్డది. ఆ ఇంటికి ఆశీర్వాదం వచ్చింది. మరి పంతొమ్మిదో అధ్యాయంలో చూస్తే ఆయన తమ్ముడు లోతు ఉన్నాడు అక్కడ ఇంకొక పట్టణంలో, సొదొమ గొమొర్రాలో. ఆడికి పోయిండు దేవదూతలు,
ఇది మైక్ సౌండ్ వచ్చిందా? సౌండ్
ఎవరు ఇంట్లోకి పిలవలే. ఈ లోతు వచ్చి తీసుకుపోయిండు తీసుకుపోయిండు కానీ ఏం జరిగింది? లోతు భార్య ఆతిథ్యం ఇయ్యలేదు. ఆది కాండ గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో మొదటి నుండి
ఆ సాయంకాలం మందు ఆ సాయంకాలం మందు ఆ ఇద్దరు దేవదూతలు
ఆ సాయంకాలం అందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ
సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవిని వద్ద కూర్చొని ఉండెను.
ఆ లోతు వారిని చూచి
లోతు వారిని చూచి వారిని ఎదుర్కోవటకు లేచి నమస్కారం సాష్టాంగ నమస్కారం చేసి, నా ప్రభులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి
సాష్టాంగ నమస్కారం చేసి, ఆ దయచేసి మీ దాసునింటికి వచ్చి ఆ
రాత్రి వెళ్ళబుచ్చి కాళ్ళు కడుక్కొనుడి, పేదల కడ లేచి మీ త్రోవన వెళ్ళవచ్చు నేను.
కాళ్ళు కడుక్కోండి, ఆ తెల్లవారు వెళ్ళొచ్చు అన్నాడు. ఇంకా
అందుకు వారు అలాగూ కాదు, నడి వీధిలో రాత్రి వెళ్ళబుచ్చేదమని చెప్పిరి.
వాళ్ళన్నారు ఈ వీధిలోనే ఉంటామన్నారు. చదువు.
అయినను అతడు మిక్కిలి బలవంతం చేసినప్పుడు
అతడు మిక్కిలి బలవంతం చేసినప్పుడు ఆ అతని ఇంట ప్రవేశించుడి.
వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి. అతడు వారికి విందు చేసి
అతడు వారికి విందు చేసి
పొంగని రొట్టెలు కాల్చగా వారు.
పొంగని రొట్టెలు కాల్చిండు అయ్యా, విందు చేసిండు. పొంగని రొట్టెలు ఈ యొక్క లోతు అంటే ఆయన చేస్తుంది. శారమ్మ ఇంట్లోనేమో, అబ్రహాం ఇంట్లోనేమో శారమ్మ ఆతిథ్యం ఇస్తే ఈడనేమో మొగాయన చేస్తున్నాడు. ఎందుకొరకు? లోతు భార్య భర్తను గౌరవించేది కాదు, ఆతిథ్యం ఇచ్చేది కాదు, హృదయాన్ని అలంకరించుకోలేదు. అందువల్ల ఏమైంది? లోతు భార్య ఉప్పు స్తంభమైంది. శారా ఆమె సంతానము దీవించబడ్డది. అందువల్ల హృదయాన్ని అలంకరించుకోవాలి. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం వీటన్నిటితోటి హృదయాలను అలంకరించుకుంటే భర్తలకు లోబడ్డప్పుడు ఆ ఇంటికి దీవెన వచ్చింది. కాబట్టి ప్రియులారా, స్త్రీ ద్వారానే అబ్రహాము ఇంటికేమో దీవెన వచ్చింది, ఒక స్త్రీ ద్వారానేమో లోతు ఇంటికి శాపం వచ్చింది. అంటే భార్య ద్వారా ఒక ఇంటికి శాపం, భార్య ద్వారా ఒక ఇంటికి దీవెన. కాబట్టి స్త్రీలు చాలా ప్రధానం.
మనం స్త్రీలు మనం అనుకుంటాం వాళ్ళదేమున్నదిలే అని అనుకుంటాం. పురుషుడు ఏమనుకుంటాడని అంటే ప్రతి పురుషుడు నాది గొప్ప, నేను చెప్పినట్టే నడుస్తుంది అనుకుంటాడు. కానీ పురుషుడు చెప్పినట్టు ఇంట్లో నడవదు, స్త్రీ చెప్పినట్టుగా నడుస్తుంది. రెండోది, పిల్లలకు భక్తి ఎక్కడి నుండి వస్తుంది? తిమోతి అనే యవనస్తుని గురించి రెండవ తిమోతి పత్రిక మొదటి అధ్యాయంలో పౌలు భక్తుడు ఏం చెప్తున్నా అంటే, ఈ విశ్వాసం తిమోతి నీలో ఉన్న ఈ భక్తి, ఈ విశ్వాసం మొదట నీ అవ్వ అయిన లోయిలో ఉన్నది, తర్వాత నీ తల్లి అయిన యూనిస్లో ఉన్నది, అప్పుడు అది ఇప్పుడు అది నీలో ఉన్నది. ఇప్పుడు శారలో ఆ భక్తి విశ్వాసం కుటుంబం ద్వారా రావాలి, నేర్పియాలి. మన పిల్లలు దేవుని చేత దీవించబడాలి, ఆశీర్వదించబడాలి అని అంటే వారిని దేవుని భయభక్తులలో పెంచాలా, దేవుని మాటలలో పెంచాలా. కేవలం స్త్రీని ఆ కాలంలో ఏమనుకునేటువంటి వారు, ఏదో వివాహానికే పనికొచ్చేది అనుకునేవారు. కానీ స్త్రీ పని చేసేది, దీవెన ఇచ్చేది, ఇంటికి తన పిల్లల్ని పెంచి పెద్ద చేసి భక్తి మార్గంలో పెంచేది. చివరి మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, గర్భఫలము ఆయన ఇచ్చే బహుమానం అంట. ఇప్పుడు శారా మిగతా అమ్మాయిలు దేవుడిచ్చిన బహుమానం, బహుమానాలు అంటే మనుషులు కూడా కొన్నిసార్లు బహుమానాలు ఇస్తారు. ఈరోజు శారాకు కొంతమంది స్వీట్లు, మరి కొంతమంది బట్టలు, ఇంకేమేం తెచ్చిండ్రో బహుమానాలు ఇస్తారు. మనుషులు ఇచ్చే బహుమానాలు కొద్ది కాలమే ఉంటాయి. అసలు దేవుడు పిల్లలనే బహుమానాన్ని ఎందుకు ఇచ్చిండు అంటే తల్లిదండ్రులకు ఉపయోగపడడానికి, తల్లిదండ్రులను వృద్ధాప్యంలో చూడడానికి కొరకు. ఎప్పుడు చూస్తారు? వారు దేవునికి భయపడితే, దేవుని అందరి భయభక్తులు ఉంటే అప్పుడు చూస్తారు. భయభక్తులు నేర్పకపోతే వాళ్ళు ఈ యవన ఈ కౌమార్యం నుండి యవనానికి రాగానే ఇష్టానుసారంగా బ్రతకడం, ఇష్టానుసారంగా ఉండడం, ఎవరికి ఎవరిని లెక్క చేయకపోవడం, ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? దేవుని భయం లేనందువల్ల. అందుకొరకు మన పిల్లలను మనం భక్తి మర్యాదలలో పెంచవలసిన వారమై ఉంటున్నాం. మనము మన పిల్లలందరినీ అవ్వలు, తాతలు, తండ్రులు, తల్లులు అందరూ వారి పిల్లలను దేవుని భయభక్తుల్లో పెంచి దీవించబడాలి. శారాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ సమయంలో మరి మన మధ్యలో ఉన్నటువంటి రాయరత్నం గారు చిన్న ప్రార్థన చేసిన తర్వాత తర్వాతి కార్యక్రమంలోకి మనం వెళ్దాం.
ప్రార్థన చేస్తున్నా. జీవం కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. నైనా కరుణ మరియు సంతోషాన్ని బట్టి నీ యొక్క కుమార్తెని బట్టి ప్రార్థిస్తున్నాం. వారికి ఇచ్చిన కుమార్తెని నైనా గడిచిన సంవత్సరములంతయు నీ ఆధీనంలో ఉంచుకొని నైనా ఆ బిడ్డను వయస్సు అందును జ్ఞానం అందును వర్ధిల్లింప చేస్తున్నందుకు నీకెంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. బిడ్డ యుక్త వయసులోనికి అడుగుపెట్టి ఉంటుండగా ఆ బిడ్డ పక్షంలో నువ్వు తోడుగా ఉండి నైనా లోకం వైపు చూడక లోకాశలో పడిపోకుండా నైనా నీ మార్గంలో ఉంటూ నీ వాక్యం ద్వారా తమ జీవితంలో చక్కపరుచుకునే జ్ఞానమును ఆ బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. నైనా మరి తల్లిదండ్రులు తన బంధువులను, స్నేహితులను, సంఘమును ఆహ్వానించి ఇలాంటిగా కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేసిన ఆ కుటుంబాన్ని బట్టి మీకెంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. వచ్చిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి ఈ సందేశమును విన్న ప్రతి ఒక్కరూ తమ జీవితంలో నీ ఉండిలాగున నీ కృపాసన్నిధిలో నడిపించింది. ఈ కొద్ది విన్నపములు మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డారా, ఇంతవరకు మనం వాక్యం విన్నాం. అందులో ఒక మాట, వయస్సు సాధకం చేయబడిన జ్ఞానేంద్రియం కలిగిన వారు బలమైన ఆహారం వారికే తగును అని. అంటే బలమైన దేవుని మాటలు. అదేవిధంగా బలమైన ఆహారం ఈ కౌమార్యంలో ప్రవేశించిన తర్వాత ఎదుగుతూ ఉన్నప్పుడు బలమైన ఆహారం పెట్టాలి పిల్లలకు, మరి ఆడపిల్లలకైనా మగ పిల్లలకైనా. ఈ ఆచారాన్ని ఎందుకొరకు తీసుకొచ్చిండ్రు అని అంటే, మంచి బలమైన ఆహారం ఇప్పటి నుండి పెట్టినప్పుడు వారు పెరిగి పెద్దవారు అవుతున్నప్పుడు ఆరోగ్యంగా బలంగా ఉంటారని. కాబట్టి ఈ సమయంలో
ప్రియమైన దేవుని వారలారా, మరి ఒక ఐదు మంది కానీ ముగ్గురు కానీ ముత్తైదువులు వచ్చి ముందుకొచ్చి మరి పాప వాళ్ళు ఈ ఒక ఆహార పదార్థాలు పెట్టవలసిందిగా కోరుతున్నాను. ముగ్గురు, ఒక ముగ్గురు రండి. మరి సహోదరి వెంకటమ్మ గారు, అలాగే సహోదరి జయమ్మ గారు, మరి సహోదరి మేరీ రతల్లి. మరి ఇంకా ఎవరైనా ఒకరైతే ఐదు మంది అవుతారు. సుజాత గారు, అమ్మ సుజాత, ప్రభుదాస్ గారి భార్య సుజాత గారు.
మైక్ ఎక్కడ నిలబడండి. ఇక్కడ ఏం చేయొద్దు. నేను.